నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
శ్రీశ్రీశ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం జాతరలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ వనిత, గోదావరి స్వామి, కృష్ణాజీరావు, సుజిత భరత్, శ్రీకాంత్, సురేష్, ప్రవీణ్, నరేందర్, ఇరవై వార్డ్ ఇన్ఛార్జ్ కాసర్ల రాజలింగం, బాలకృష్ణ, నరేష్, రమేష్, నరేష్, రవి, భూపతి, భక్తులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు పాల్గొన్నారు.
చెడును బేరీజు వేసుకొని గెలిపించే శక్తి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు ఉన్నది అని చెప్పి యోధాని యోధులైనటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు ఓడిపోయినా ఇద్దరిట్లో ఒకరు ముఖ్యమంత్రి అవుతారని తెలిసిన వెంకటరమణారెడ్డి ఉన్నట్లే మాకేంటి అనే ధైర్యంతో ఒక డెబ్బై వేల మంది నమ్మి ఓటేయడం అనేది నిజంగా నా అదృష్టం. అది అది మీ గొప్పతనం. అయితే ఇలాంటి అవకాశం ఇచ్చిన మీకు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా గెలవాలి, అలాంటి పరిస్థితిలోనే ఉండాలనుకొని ఆలోచించినటువంటి వ్యక్తిగా ఈ రోజు ఈ అవకాశం వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా ఈ నియోజకవర్గంలో ఎలాంటి కష్టం వచ్చినా నేను ఉంటానని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. ఎలక్షన్ ముందు ఎట్లయితే వెంకటరమణారెడ్డి అనుకున్నారో ఇప్పుడు కూడా అదే వెంకటరమణారెడ్డిగా మీకు అందుబాటులోనే ఉంటానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నవచైతన్య యువత యూత్ క్లబ్ వారికి కానీ, ఇక్కడున్న దేవునిపల్లి గ్రామ ప్రజలకు కానీ, ఇక్కడున్న మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వలకు, తాతలకు అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ నియో ఈ కామారెడ్డి పట్టణ కౌన్సిలర్లకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదున్నా మంచి చెడు మధ్యనే తారతమ్యం ఉంటుంది తప్ప పార్టీల పరంగా ఎటువంటి అవకాశాలు ఉండవు. కాబట్టి నియోజకవర్గంలో ఎలక్షన్ అయిన వరకే పార్టీలు కానీ ఆ తర్వాత గెలిచిన వ్యక్తి అందరికీ ఎమ్మెల్యేగానే ఉండాలని కోరుకునే వ్యక్తిని. కాబట్టి ఎలాంటి మొహమాటాలు ఏం అవసరం లేదు. ఇంతకుముందు ఎంతైతే సన్నిహితంగా నాతో ఉండేవారో అంతే సన్నిహితంగా ఉండాలి. మనిషి క్యారెక్టర్ పర్మనెంట్ కానీ అవన్నీ పదవులు వస్తుంటాయి పోతుంటాయి, దాన్ని పర్మనెంట్ గా ఊహించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మనసులో మంచిని స్థానం సంపాదించుకున్నటువంటి ఎలాంటి వ్యక్తి అయినా, లేనోడైనా, డబ్బు అవసరం లేకున్నా మంచితనంతో ప్రజల కష్ట సుఖాల్లో ఉంటే గెలుపు సాధ్యమని చెప్పి నిరూపించినటువంటి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు. ఇవాళ కామారెడ్డి అంటేనే రాష్ట్రం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా పేరు మారుమోగిపోయే పరిస్థితికి మీరు తీసుకొచ్చినందుకు మీకు సర్వదా కృతజ్ఞుని. మీకు ఎలాంటి కష్టం వచ్చినా నేను ఉంటాను. సమయం కొత్తలో కాబట్టి కొంచెం ఇలాంటి సమస్యలు ఉంటాయి కాబట్టి ఒక నెల రెండు నెలల తర్వాత అది సావధానంగా ఉంటుంది. మామూలుగా పెండ్లింట్ల ఎట్లయితే సందడి ఉంటుందో కొత్తగా గెలిచిన వాడి దగ్గర అంతే సమస్యలు ఉంటాయి. తర్వాత అది మెల్లిగా ఎక్కడి వాళ్ళు అక్కడ పోయిన తర్వాత ఆటోమేటిక్ గా నియోజకవర్గానికే పరిమితం అయిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇదంతా.